అందరికీ నమస్కారం మిత్రులారా. ఫీవర్ మనకు రెగ్యులర్ వస్తుంటుంది కదా ఎప్పుడన్నా, అంటే సీజన్ వైజ్ వస్తూ ఉంటుంది, లేకపోతే ఎప్పుడైనా స్ట్రెయిన్ అయినప్పుడు ఏదో ఫీవరిష్గా ఏదైనా అనిపించినప్పుడు. కానీ ఇప్పుడు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి. వైరస్ కండిషన్లో ఫీవర్ రాగానే మనం చేసే పని ఏంటి? ఫస్ట్ పారాసిటమాల్ ఒకటి వేసేసుకుంటాం. పారాసిటమాల్ కదా, అడిగే డాక్టర్ని కూడా ఏం అడగ, అంటే మనం అనుకుంటే ఇదేం ఇబ్బంది లేదు, ఇది వేసుకుంటే నష్టం ఏం లేదు, ఓన్లీ ఫీవర్ తగ్గుతుంది కదా అని అనుకుంటాం. డోలో 650 ఇప్పుడు బాగా వింటున్నాం ఈ పేరైతే. డోలో 650 రోజుకి 3 వేసుకో 4 వేసుకో, అడిగలేదు, వెళ్ళి అడిగి తీసేసుకోవడం. ఫీవర్ ఏమాత్రమైనా వచ్చినా డోలో 650 వేసేసుకోవడం, డైరెక్ట్గా వేసేసుకుంటే ఫీవర్ అయితే తగ్గిస్తుంది. ఫీవర్ తగ్గింగానే బాగానే ఉంది, మనకంత నార్మల్ అయిపోయాం, హెల్దీ అయిపోయామని మనం అనుకుంటాం. కానీ డోలో 650 అనేది అదే మన ఇంట్లో పదార్థం కాదు, మన మెడికల్ షాప్లో దొరికేది కాదు, అదే వంటింట్లో దొరికేది కాదు, బయట మెడికల్ షాప్లో దొరికేది. దాంట్లో పారాసిటమాల్ ఉంటుంది, మెఫెనమిక్ యాసిడ్ కూడా ఉంటుంది, ఈ రెండు ఉంటాయి. ఇవేం చేస్తాయంటే యూజువల్గా మన బాడీలో ఫీవర్ కానీ పెయిన్ కానీ క్రియేట్ చేయడానికి కొన్ని కెమికల్స్ సెక్రెట్ అవుతాయి. ఇది వేసుకుంటే ఏమవుతుందంటే ఆ కెమికల్ని సెక్రెట్ కాకుండా చేస్తుంది. దానివల్ల ఫీవర్ తగ్గుతుంది, ఏదో కొంచెం బాడీ పెయిన్స్ అవి తగ్గినట్టు అనిపిస్తాయి. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, పెయిన్ కిల్లర్ లాగా కూడా ఇది పనిచేస్తుంది. కేవలం మీకు ఫీవర్ తగ్గించడం కదా, యాంటీపైరెటిక్ మాత్రమే కాదు, ఇది పెయిన్ కిల్లర్ లాగా కూడా పనిచేస్తుంది. పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంటే మన బాడీలో ఎక్కడైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంటేనే బాడీ క్రియేట్ చేస్తుంది కదా పెయిన్ని. అలాగే ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా వస్తే దాన్ని చంపడానికి బాడీ టెంపరేచర్ పెంచుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం, మన బాడీ టెంపరేచర్ పెరిగిందంటే అది మన లోపలికి వచ్చినటువంటి ఆ బ్యాక్టీరియానో వైరస్ పెంచడం కాదు, ఆ బ్యాక్టీరియాని వైరస్ని చంపడానికి మన బాడీ పెంచుతుంది. ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోతాం మనం. దాన్ని చంపడానికి పెంచితే లేదు లేదు నువ్వు చంపడానికి అది నువ్వు పెంచడానికి లేదు, పెంచడానికి లేదు, తగ్గించుకో అని చెప్తే, అంటే నువ్వు చంపొద్దు, ఆ వచ్చినటువంటి బ్యాక్టీరియా వైరస్ నువ్వు చంపొద్దని బాడీకి చెప్తున్నారు మీరు. ఇది కరెక్టా? దానివల్ల ఏమవుతుంది, అక్కడ ప్రొడ్యూస్ అయినటువంటి ఆ సెక్రెషన్స్ బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులకి వెళ్ళిపోతాయి, దాని సైడ్ ఎఫెక్ట్స్ మొదలైపోతాయి. అందుకే మీరు ఎక్కువ వాడారనుకోండి, కడుపులో వికారం మొదలైపోద్ది, తల తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది, విపరీతమైన నిద్ర ఉంటుంది, హెడేక్ స్టార్ట్ అయిపోద్ది, బాడీ పెయిన్స్ ఉంటాయి, నర్వ్స్ చేతులు తిమ్మిర్లు ఎక్కడాలు, ఇటువంటి సిమ్టమ్స్ బాగా కనిపిస్తాయి. అలాగే కాన్స్టిపేషన్ మొదలవుతుంది, గ్యాస్ ఫార్మేషన్ అట్టు అనిపిస్తుంది, నాలుకంతా పొడిబారిపోవడం, స్కిన్ అంతా డ్రై కావడం, ఆకలి మందగించడం, నిద్ర పట్టకపోవడం, అలాగే చేతుల మీద ర్యాషెస్ వస్తాయి, స్కిన్ మీద ర్యాషెస్ స్టార్ట్ అవుతాయి. మనం ఏమనుకుంటాం, ఈ స్కిన్ మీద ర్యాష్ వచ్చిందనుకోండి ఇదేదో అలర్జీ అని చెప్పి దానికి మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ మొదలు పెడతాం. సెటిజినో ఏవో ఉంటాయి, దొరికితే ఏవి దొరికితే వేసుకుంటాం. వచ్చింది ప్రాబ్లం దీనివల్ల బేసిక్గా. అందుకని డోలో 650 అంత అది ఎలా పడితే అలా వేసుకోవచ్చు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడారనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. కొన్ని రీసెర్చ్ పేపర్లు కూడా వచ్చున్నాయి చూడండి, గూగుల్లో మీరు 6 టైప్ చేసి రీసెర్చ్ పేపర్లు చూడండి. దీన్ని ఎక్కువగా వాడడం ప్రమాదకరం అని చెప్పి మనిషి అన్కంట్రోల్డ్ ఫీవర్ ఉండి మరి అంటే ఎప్పుడైనా సరే మనకు టెంపరేచర్ ఎక్కువైతే బాడీలో ఆ 98.6 దాటంగానే గగ్గులెత్తిపోతుంటారు జనాలు. ఇంకా లేదు లేదు 99 రాగానే 100 రాగానే వద్దు వద్దు ఇంకా తగ్గిపోవాలి తగ్గిపోవాలి తగ్గిపోవాలి. ఎందుకు అవుతుంది? అది బాడీ ప్రొటెక్టివ్ మెకానిజం, అది దాన్ని పెంచడానికి అది చేస్తూ ఉంది. మీకు 102, 103 ఆ రేంజ్కి వెళ్ళినప్పుడు అప్పుడు దాని గురించి కొంచెం ఆలోచించండి. అప్పుడు మీకు ఇమ్మీడియట్గా తగ్గించేటువంటి మెడిసిన్స్ కానీ లేకపోతే అటువంటి కెమికల్స్ కానీ కావాల్సి ఉంటుంది. అంతేగాని కొంచెం మైల్డ్గా వచ్చే ఫీవర్కి ఎటువంటి కెమికల్ సపోర్ట్ అవసరం లేదు. డోలో 650 కాదు ఇంకేదైనా పర్లేదు. 650 అంటే చాలా హై డోస్ అండి అది. మనము యాంటీబయాటిక్స్ ఏదైనా ఇస్తే 500 mg వాడితేనే కడుపులో పిసికేస్తూ ఉంటుంది, విపరీతంగా తిప్పేస్తుంటుంది కడుపు తిప్పడం. అటువంటిది 650 మిల్లీగ్రామ్స్ మీరు తీసుకుంటారు. కొంతమంది నేను చూశాను, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, నైటు 4 సార్లు వేసుకుంటారు రోజుకి. రోజుకు 4 వేసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ 2600 మిల్లీగ్రాముల డోసుని మీరు ఇస్తున్నారు. అంటే మన బాడీలో ఆ లివర్ ఉండాలా పోవాలా? ఇంకా అంత విపరీతంగా చేస్తే మన బాడీలో అసలు ఇమ్యూన్ రెస్పాన్సే ఉండదు. అసలు ఫీవర్ పోవడం కాదు, ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు మీకు ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ అసలు బాడీ రెస్పాండే కాదు, అంత భయంకరంగా తయారవుతుంది. కాబట్టి ఏదో ఈజీగా దొరుకుతుంది కదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాత్రం వాడొద్దండి, అస్సలు వాడొద్దు. మీరు డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసి నువ్వు వాడు అంటే ఏ డోస్లో వాడాలి, ఎప్పుడన్నా చేయాలి. మరి ఫీవర్ తగ్గడానికి ఏం చేయాలి? ప్రతిసారి డాక్టర్ దగ్గర పోవాలని మీరు అడగొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫీవర్ వస్తే రెస్ట్ ముందు ఇవ్వండి. మీరు రెగ్యులర్గా చేసేటువంటి పని నుంచి కొంచెం బాడీకి రెస్ట్ ఇవ్వండి. బాడీలో ఉండేటువంటి ఇమ్యూన్ సిస్టానికి కొంచెం రెస్ట్ ఇస్తే అదే లోపల ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకుంటుంది. కొంచెం ఫుడ్ తగ్గించండి. అంటే రెగ్యులర్గా పొద్దున బ్రేక్ఫాస్టు, మధ్యలో కాఫీ టీలు, మధ్యాహ్నం లంచి, మళ్ళీ కాఫీ టీలు, సాయంత్రం టిఫిన్లు, నైట్ భోజనాలు ఇలా తినేది ఉంటే కొంచెం బాడీకి ఆ రోజు బర్డన్ తగ్గించండి. లైట్గా ఇంట్లోనే ఉండి మీరు కొంచెం రెస్ట్ తీసుకుంటూ కొంచెం లిక్విడ్స్ తీసుకోవడం కానీ, హనీ వాటర్, తేనె నీళ్ళు తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు తీసుకోవడం, లేకపోతే మజ్జిగ తీసుకోవడం, ఇటువంటివి తీసుకొని లైట్ ఫుడ్, ఫ్రూట్స్ తినడం, ఫ్రూట్ జ్యూసులు తినడం, అన్కుక్డ్ ఫుడ్ తీసుకోవాలి. లేదా అన్కుక్డ్ ఫుడ్ మేము తినలేమంటే అట్లీస్ట్ మామూలుగా లైట్గా వేసి ఇడ్లీ లాంటివి, అంటే ఫర్మెంటెడ్ ఫుడ్ తీసుకోమంటాం మేము. ఇడ్లీ కానీ, లేకపోతే నూనె లేకుండా వేసినటువంటి దోశ కానీ, ఇటువంటి ఏదైనా కానీ తీసుకొని లైట్గా కొంచెం రెస్ట్ తీసుకొని వాటర్ తాగుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఫీవర్ తగ్గుతుంది, డెఫినెట్గా తగ్గుతుంది. ఎందుకంటే బాడీ మీకు, మీరు ఆల్రెడీ నన్ను పట్టించుకోవట్లేదు, ఇన్ఫెక్షన్ మీకు వచ్చింది అని చెప్పి ఇండికేషన్ ఇవ్వడానికి మీకు ఫీవర్ క్రియేట్ చేసింది. ఎప్పుడైతే బాడీ ఇచ్చినటువంటి రెస్పాన్స్కి మనం రియాక్ట్ అవుతున్నామో, మనం బాడీకి రెస్ట్ ఇస్తున్నామో చాలు, బాడీ దాని పవర్ దాన్ని దొరుకుతూ ఉంది, దాని పవర్ని దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఆటోమేటిక్గా గ్రాడ్యువల్గా తగ్గించుకుంటుంది. బెస్ట్ ఫీవర్కి the best treatment is the rest అని చెప్తాం. ఇంకొకటి, ఫీవర్ టెంపరేచర్ పెరుగుతూ ఉందనుకోండి, 100, 101 అలా వెళ్ళింది అనుకోండి, 102 దాకా వెళ్ళిన దాకా వెయిట్ చేయాలా, 103 వెళ్ళిన దాకా వెయిట్ చేయాలంటే రెడ్ బ్లడ్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి. మీరేం చేయాలి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక బట్ట ముంచేసి, కాటన్ క్లాత్ లాంటిది ముంచి ఒళ్ళు తుడుచుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ బాడీని తుడచండి, పక్కన పెట్టేసేయండి. గోరువెచ్చని నీళ్ళు, చన్నీళ్ళని నేను చెప్పట్లేదు. ఇలా చేయండి. ఇలా మీరు 2-3 గంటలకు ఒకసారి తుడుచుకుంటుంటే, మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కంటిన్యూస్గా బాడీని మీరు తుడిస్తే టెంపరేచర్ చెక్ చేసుకోండి, పడిపోద్ది. ఇమ్మీడియట్గా టెంపరేచర్ పడిపోద్ది. 101 ఉన్నది కాస్త 99, 98కి వచ్చేస్తుంది. అంత ఎఫెక్ట్ పని. ఎందుకంటే మీరు క్లాత్తో తుడిచేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో తుడుస్తున్నారు. ఉష్ణం ఉష్ణేన శీతలం అనే ఒక సామెత విని ఉంటారు. ఉష్ణానికి ఉష్ణమే విరుగుడు. అందుకని ఈ వేడి నీళ్ళతో మీరు తుడిస్తే బాడీ లోపల ఉండేటువంటి హీట్ని అది బయటకు తీసుకొస్తుంది. హీట్ ఎవాపరేషన్ అయిపోతుంది బాడీలోంచి, బాడీ కూల్ అవుతుంది. అది పెట్టినప్పుడు మీరు అది గోరువెచ్చని నీళ్ళతో తుడిచేటప్పుడు స్టార్టింగ్లో కంఫర్ట్ ఉంటుంది, కాసేపు ఏందో చలి పుడుతుంది మీకు, అంటే టెంపరేచర్ పడిపోతూ ఉంటుంది. సో ఇలా మీరు ఇంట్లో, అది ఎప్పుడు అవుతుంది, మీరు తిరుగుతూ ఉంటే కాదు, ఇంట్లో ఉంటేనే అవుతుంది. కొంచెం టైం కేటాయిస్తే జస్ట్ ఏమి చేయక్కర్లేదు, మీరు డైట్ ఒకటి మార్చేసి ఇలా గోరువెచ్చని నీళ్ళతో తుడుచుకుని, చిన్న పిల్లలకు కూడా తుడవచ్చు, చంటి పిల్లలకు కూడా ఇదే బాగా పనిచేస్తుంది. ఎంత ఫ్రీక్వెంట్గా మీరు తుడిస్తే అంత తొందరగా ఫీవర్ పడిపోతుంది, ఫీవర్ అస్సలు పెరగదు. ఇంత చిన్న విషయం మనం మర్చిపోయి దాన్ని అలా పెట్టేసుకొని ఆ ట్యాబ్లెట్ వాడతా, ఈ ట్యాబ్లెట్ వాడతా, ఈ టానిక్లు వేసుకుంటాను, రకరకాలుగా కంగారు చేసేసి ఉన్నటువంటి బాడీని, దాని ఇమ్యూన్ సిస్టాన్ని డ్యామేజ్ చేసుకుంటే ఇన్ ఫ్యూచర్ మీకే ప్రాబ్లం. కాబట్టి మిత్రులారా, ఈ ఒక్క జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఈ డోలో అనే కాదు, ఏది పడితే అది ఫీవర్కి ట్యాబ్లెట్ వాడకుండా మెయింటైన్ చేసుకోవడం కానీ మీరు ప్రారంభిస్తే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఫీవర్ అనేది ఎప్పుడు కూడా మీకు శత్రువు కాదు, ఫీవర్ అనేది మీకు మిత్రుడు, గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క విషయం మీరు కానీ ఆలోచించి దీన్ని మనసులో కనిపెట్టుకోగలిగితే ఎటువంటి ట్యాబ్లెట్లు వాడకుండా మెయింటైన్ చేయడం వీలవుతుంది కదా. చేస్తారు కదా. ఈ సీజన్లో ముఖ్యంగా అసలే చల్లగా ఉంటుంది, టెంపరేచర్లు ఎక్కువ వస్తాయి, ఇన్ఫెక్షన్లు అవుతాయని భయం ఉన్నప్పుడు కంగారు పడకుండా దీన్ని చేయండి చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు పొద్దున్న 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.